రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రస్తుత ధరల ప్రకారం రాష్ట్ర తలసరి ఆదాయం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాతీయ తలసరి ఆదాయం ఒక లక్ష ఎనభై మూడు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు. దీనితో పోలిస్తే తెలంగాణ తలసరి ఆదాయం ఒక లక్ష అరవై నాలుగు వేల అరవై మూడు రూపాయలు ఎక్కువగా ఉంది. కానీ అదే సమయంలో తలసరి ఆదాయ స్థాయిల్లో జిల్లాల మధ్య తీవ్రమైన అంతరం కూడా ఉంది. ఉదాహరణకి రంగారెడ్డి జిల్లా తలసరి ఆదాయం తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు రూపాయలు కాగా, వికారాబాద్ జిల్లా తలసరి ఆదాయం ఒక లక్ష ఎనభై వేల రెండు వందల నలభై ఒక్క రూపాయలు. దీనిని బట్టి వివిధ జిల్లాల మధ్య ఆర్థికాభివృద్ధి సమాన స్థాయిలో లేదని తెలుస్తూ ఉంది. రాష్ట్రంలోని జిల్లాల మధ్య ఉన్న ఆదాయంలో అంతరాలని తగ్గించడానికి మా ప్రభుత్వం విధానాలను రూపొందించి అమలుపరుస్తూ ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తెలంగాణలో జోడింపబడిన స్థూల విలువల్లో గ్రాస్ వాల్యూ యాడెడ్లో సేవల రంగం ద్వారా అరవై ఐదు పాయింట్ ఏడు శాతం, పారిశ్రామిక రంగం ద్వారా పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం, వ్యవసాయ మరియు అనుబంధ రంగాల ద్వారా పదిహేను పాయింట్ ఎనిమిది శాతం సమకూరుతుంది. ప్రస్తుత ధరల ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోల్చినప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వ్యవసాయ మరియు అనుబంధ రంగాల జోడింపబడిన స్థూల విలువ నాలుగు శాతం వృద్ధి చెందింది. రాష్ట్ర జనాభాలో నలభై ఏడు పాయింట్ మూడు శాతం మంది ప్రజలు ఈ రంగంపైనే ఆధారపడి జీవిస్తున్నందువల్ల తెలంగాణలో జీవన ప్రమాణాలు పెంచడానికి ఈ రంగం యొక్క ఆర్థిక ప్రగతి అత్యంత కీలకం. ఇక సర్వీస్ రంగంపై ముప్పై మూడు శాతం మంది, పారిశ్రామిక రంగంపై పంతొమ్మిది పాయింట్ ఏడు శాతం మంది ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. జాతీయ సగటుతో పోల్చినప్పుడు తెలంగాణలో శ్రమ కార్మిక శక్తి భాగస్వామ్య rate, labour force participation rate అధికంగా ఉంది. ప్రజాపాలన, సామాజిక మరియు ఆర్థిక ప్రజాస్వామ్యం లేనిదే రాజకీయ ప్రజాస్వామ్యం సఫలం కాజాలదు. ఆ రెండు కూడా రాజకీయ ప్రజాస్వామ్యానికి పునాది రాళ్ళు. పునాది ఎంత బలంగా ఉంటే ప్రజాస్వామ్యం అంత పటిష్టంగా ఉంటుంది. Political democracy cannot succeed without social and economic democracy. These two form the foundation of political democracy. The stronger the foundation, the stronger the democracy. Doctor B R Ambedkar గారు చెప్పిన ఈ సిద్ధాంతం మాకు శిరోధార్యం. త్రికరణ శుద్ధిగా ఈ సిద్ధాంతాన్ని నమ్మిన కాంగ్రెస్ ప్రభుత్వం దానికి అనుగుణంగా సర్వతోముఖ అభివృద్ధికి, అసమానతలు లేని సమసమాజ స్థాపనకు అడుగులు వేస్తుంది.